నర్సాపూర్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కార్యాలయంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మాయ మాటలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు. యూట్యూబ్ ఛానళ్లను చూస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెన్నుల్లో వణుకు పుడుతుంది అన్నారు. ఏ గ్రామంలో వెళ్లి చూసినా పూర్తిగా రుణమాఫీ కాలేదని, ప్రజలు కాంగ్రెస్ నాయకులను రూముల్లో వేసి తాళాలు వేస్తున్నారని అన్నారు. 10 నెలలు గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి పట్టణాలను, గ్రామాలను గాలికి వదిలేసి హైడ్రా పేరిట హైటెక్ డ్రామాలు ఆడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Narsapur municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, మాజీ జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మాజీ ఎంపీపీ హరికృష్ణ, బోగా శేఖర్, సారా గౌడ్, పంబాల భిక్షపతి, జ్ఞానేశ్వర్, సత్యం గౌడ్, వివిధ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డెలివరీలు తగ్గినాయి. ఆనాడు డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కువైతే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు కూడా తగ్గినాయి. జ్వరం వచ్చిందని దవాఖానకు పోతే ఎర్ర గోళీ, పచ్చ గోళీ ఇస్తున్నారు, మిగతా గోళీలు బయటకు రాస్తున్నారు. గోళీలు లేవంటున్నారు దవాఖానలలో. పట్టణాల్లో మా అశోక్ గౌడ్ని అడిగిన, ఇప్పుడే మా నయీంని అడిగిన, 10 నెలలు అయింది మున్సిపాలిటీకి ఒక రూపాయి వస్తలేదు. కేసీఆర్ ఉండగా పట్టణ ప్రగతి పేరు మీద ప్రతి నెల మున్సిపాలిటీలకు డబ్బులు వచ్చేది. పట్టణాలకు నిధుల విడుదల ఆగిపోయింది, ఆగమైపోయినాయి పట్టణాలు. అంటే ప్రభుత్వం గ్రామాలను, పట్టణాలను గాలికి వదిలేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హైడ్రా పేరిట డ్రామాలు చేస్తుండ్రు, ప్రజల దృష్టి మరలుస్తూ ఉన్నారు తప్ప పరిపాలన గాలికి ప్లేటు మార్చినవు. ఏ నిర్ణయం మీద కూడా స్థిరంగా లేవు నువ్వు. 15 ఆగస్టు నాడు ఖమ్మం పోతివి, రుణమాఫీ అయిపోయిందంటివి. నర్సాపూర్లో ఏ ఊరికి పోదాం, రుణమాఫీ అయిందేమో అడుగుదామా? నర్సాపూర్లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామా? ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లేసి తాళం వేసారు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్లలో తాళాలు వేస్తున్నారు ప్రజలు. నీ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు 15 ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్తివి. 15 ఆగస్టులో రుణమాఫీ కాకపాయే. ఇప్పుడు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లలో పోతే నిలదీస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీ తొందరపాటు వల్ల.